కేంద్ర ప్రభుత్వ శాఖలో విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందుతున్నటువంటి ఉద్యోగులకు పెన్షన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు నిరసనగా కర్నూలు నగరంలోని All India B S N L Pension Association, Pensioners Welfare Association, Sanchar Nigam Pensioners Association ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు యాకోబు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమానికి మద్దతుగా సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి గౌస్ దేశాయ్ పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరులో మార్పు రాని ఎడల దేశవ్యాప్తంగా వివిధ రూపాలలో ఆందోళన నిర్వహించడంతో పాటు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపడతామని కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. మార్చి ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం పెన్షన్ రూల్స్ కు అతి ప్రమాదకరమైన తీవ్ర నష్టదాయకమైన సవరణను లోక్సభలో ఆర్థిక బిల్లులో భాగంగా ప్రవేశపెట్టి పాస్ చేయించుకుందన్నారు. ధర్నా కార్యక్రమంలో ఏఐబిడిపిఏ రాష్ట్ర నాయకులు ఎల్ విజయభాస్కర్, జిల్లా కార్యదర్శి జేవి రమణ, ఏఐబిఎస్ఎన్ఎల్ పీడబ్ల్యూఏ జిల్లా కార్యదర్శి రామన్ శ్రీలు, ఏఐబిఎస్ఎన్ఎల్ పీడబ్ల్యూఏ జిల్లా అధ్యక్షులు Bhaskar Rao, S N P W A C W C member B Suresh, organising కార్యదర్శి డి వెంకటరామరెడ్డి, నాయకులు A S K Shabbir, Y C H Ellaiah, A Maddileti, B Vijayalakshmi, Fatima Khatoon, Maddiletamma, Obulamma తదితరులు పాల్గొన్నారు.
విధాలుగా ఒకటి పెన్షనర్స్కి వేరు. ఈ విధమైన పరిస్థితుల్లో ఇరవై ఐదు మార్చి పార్లమెంటులో ఆర్థిక బిల్లులో దీన్ని ప్రవేశపెట్టడం జరిగినది. మన పెన్షన్ పెన్షన్ రివిజన్ లేకుండా.
కర్నూలు జిల్లా ఏ All India B S N L dot pension association Kurnool. ఈరోజు వక్తలు మాట్లాడినట్లుగా పెన్షన్ అనేది ఒక భిక్ష కాదు, గౌరవప్రదంగా బతకడానికి అది మాకున్న హక్కు అని నకారా గారు ఆ రోజు ఎట్లయితే చెప్పినారో, ఈరోజు కేంద్ర ప్రభుత్వం అని విభజించి న్యూ పెన్షన్ పాలసీ అని, ఓల్డ్ పెన్షన్ పాలసీ అని ఆ స్కీమ్స్ అన్ని పెడుతూ ఇటువంటి దుర్గమైన ఆలోచన అర్జెంటుగా విరమించుకోవాలా, లేకపోతే ఎటువంటి కార్యక్రమాలకైనా చలో ఢిల్లీ అయినా చలో పార్లమెంట్ ముట్టడైనా మేము పెద్ద ఎత్తున చేస్తామని చెప్తూ హెచ్చరిస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని, సో ఇటువంటి కార్యక్రమాలు అర్జెంటుగా విరమించుకోవాలని తెలియజేస్తాం.
దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ రంగంలో పనిచేసి రిటైర్ అయినటువంటి పెన్షన్లందరూ కలిసి నిర్మలా సీతారామన్ గారు మార్చు ఆఖరిలో ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లులో అంతర్భాగంగా పెన్షన్ బిల్లును పెట్టి ఇలా పొట్టగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళు చేసేటువంటి పోరాటానికి సిఐటియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఉందంటే పార్లమెంట్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు చాలా పేదవాళ్ళు, డబ్బు లేనట్టు వాళ్ళు, కూటి కూటి కూడా గడవనటువంటి వాళ్ళు ఉన్నారనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఎవరైతే పార్లమెంట్ సభ్యులు ఉన్నారో వాళ్ళకు మాత్రం ఇరవై నాలుగు శాతం వేతనాలు పెంచారు. లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై నాలుగు వేలకు పెంచారు. కానీ పెన్షనర్లకు ఉన్న పెన్షన్లు తగ్గేటువంటి పద్ధతిలో ఈరోజు సవరణ బిల్లు తీసుకుని వచ్చారు. అదే కాదు, చాలా దుర్మార్గమైంది, ఉన్నటువంటి పెన్షన్ల మధ్య తగాదా పెట్టేటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు సిక్స్త్ పే కమిషన్కి ముందు, సిక్స్త్ పే కమిషన్ తర్వాత ఉన్నటువంటి వాళ్ళకు తేడా వచ్చేలాగా ఈ బిల్లులో సవరణ చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. వాళ్ళు వాళ్ళకేమీ భిక్ష అడగట్లేదు. దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత వాళ్ళు కట్టిన డబ్బులో అంతర్భాగంగా.